నమస్కారం అండి. తెలుగు ప్రాంత ప్రజలకి చరిత్రపై ఉన్న జ్ఞానం చాలా అంటే చాలా తక్కువ అండి. మరి పుక్కిట పురాణాల మీద ఉన్న జ్ఞానం చాలా అంటే చాలా ఎక్కువ అండి. అందుకే తెలుగు ప్రాంతంలో సమానత్వం అనే పదమే వినపడదండి. ఎందుకు వినపడదు? ఎందుకంటే తెలుగు ప్రాంత ప్రజలు పురాణ జ్ఞానాన్ని పెంచుకుంటూ ఉంటున్నారు కాబట్టి. హిందూ మతం పునాదే చాతుర్వర్ణ వ్యవస్థపై ఆధారపడి ఉంది. మరి ఇంకా సమానత్వం ఎలా ఉంటుంది? మీరు రోజు రోజుకి రోజు రోజుకి పుక్కిట పురాణ జ్ఞానం పెంచుకుంటూ పోతూ ఉంటే సమానత్వం అనేదే ఉండదు. సరే, చరిత్ర వైపు ఆసక్తి ఉన్నోళ్ళు, అలాగే చరిత్ర వైపు జ్ఞానం ఉన్నోళ్ళు, చరిత్ర తెలుసుకుందామనే ప్రశ్నలు అడిగేవాళ్ళు, ఇలాంటి వారు ప్రశ్నలు అడిగే ప్రశ్నలు ఉంటాయండి. వింత అయిన ప్రశ్నలు అడుగుతారు. ఎలాంటి ప్రశ్నలు అంటే, రాయల కులం ఏంటి, కాకతీయులు ఏ కులస్తులు, రెడ్డి రాజులు ఏ తెగ రెడ్లు, లేకపోతే ఈ రాజులందరికీ ఎంతమంది ఉంపుడు గత్తెలు ఉన్నారు, ఇలాంటి ప్రశ్నలు అడుగుతారండి. ఎందుకు అడుగుతారు అంటే మీ బుర్రల్లో పుక్కిట పురాణ జ్ఞానము ప్రవహిస్తుంది కాబట్టి. మీరు ఎప్పుడైతే పుక్కిట పురాణ జ్ఞానాన్ని పెంచుకుంటూ ఉంటున్నారో మీరు ఇలాంటి క్వశ్చన్లే అడుగుతారు. మారాలి సార్, చరిత్ర తెలుసుకునే విధానం మారాలి, చరిత్ర గురించి అడిగే ప్రశ్నలు మారాలి. శాతవాహనులు ఎవరు, శాతవాహనులు ఏ భాష మాట్లాడేవాళ్ళు, శాతవాహనుల కాలంలో లిపి ఎలా ఉంది, శాతవాహనుల కాలంలో నౌకాయానం ఎంతగా అభివృద్ధి చెందింది, శాతవాహనుల కాలంలో కళలు ఏ రకంగా ఉన్నాయి, శాతవాహనుల రాజ్యం అంత పెద్ద రాజ్యాన్ని ఎన్ని రాజ్యాలు పతనం చేశాయి, ఇలాంటి ప్రశ్నలు అడగాలి సార్. ఊరుకోబోయి మాకంత టైం ఎక్కడుంది, మేము రోజు పని చేసుకొని చేస్తే కానీ మాకు రోజు గడవదు అంటారా? మరి రాముడు ఎవడు, కృష్ణుడు ఎవడు, శివుడు ఎవడు, ఈ దేవుళ్ళు వీళ్ళందరిలో గొప్పోడు ఎవడు, మోక్షం ఎలా వస్తుంది, పొర్లు దండాలు పెడితే వచ్చిద్దా, మోకాళ్ళ మీద పర్వతం ఎక్కితే వచ్చిద్దా, ఇలాంటి ప్రశ్నలు అడగటానికి మాత్రం మీకు టైం ఉంటుంది. అప్పుడు మీరు రోజు పని చేసుకోరు. ఎందుకని? పుక్కిట పురాణం మీకు స్వర్గం, మోక్షం, పునర్జన్మ ఇలాంటివి ఆఫర్ చేస్తుంది. చరిత్ర ఏం ఆఫర్ చేయదు కదా. చరిత్ర తెలుసుకుంటే ఏమొచ్చింది సార్? కొత్త పైసా ఉపయోగం ఉందా చరిత్ర తెలుసుకుంటే? మరి పురాణం తెలుసుకుంటే ఏం ఉపయోగం సార్?
ఇంకా మీ పాకెట్లో ఉన్న మనీని స్పెండ్ చేయటం కాకపోతే ఎందుకని? పుక్కిట పురాణం మీకు స్వర్గాన్ని ప్రసాదిస్తుంది, మోక్షాన్ని ప్రసాదిస్తుంది. చరిత్ర తెలుసుకుంటే ఏమంచిది సార్? చరిత్ర తెలుసుకుంటే మనిషి మేలుకుంటాడు. మనిషికి నిజం కళ్ళ ముందు కనపడితే మనిషి మనిషిని మాయ నుంచి బయట పెట్టిద్ది. అయ్యో మాకొద్దు సార్, మేము మాయా మంత్రంలో బతకాలి, మాకు మూఢనమ్మక జ్ఞానం కావాలి, పుక్కిట పురాణమే పుణ్యమార్గం మాకు. సార్ మారాలంటే మీ బుర్రల్లో నుంచి పుక్కిట పురాణం వెళ్ళిపోవాలి, చరిత్ర జ్ఞానం రావాలి, చరిత్ర అడిగే విధానం మారాలి, చరిత్ర తెలుసుకోవాలి. చరిత్ర తెలుసుకుంటేనే సమానత్వం అనేది ఒకటి బతుకుంది అనేది తెలిసిద్ది మీకు.